నమస్తే అండి, welcome to spiritual alchemy 7 Telugu. నేను త్రివేణి, లైఫ్ కోచ్ మరియు ho'oponopono హీలర్ని. నేను ఒక వీడియోలో మీకు అందరికీ చెప్పాను కదా, శివరాత్రి వరకు అంటే ఎల్లుండి 26వ తారీఖు వరకు మీరందరూ ఓం చాంటింగ్ చేయాలి అని. చేస్తున్నారు కదూ? చేస్తున్నారనే భావిస్తున్నాను. సో ఆ వైబ్రేషన్స్ ఎలా ఫీల్ అవుతున్నారు, మీ ఆ వైబ్రేషన్స్ ఎలా ఉంది అనేసి కామెంట్ చేయండి కింద, చూద్దాం ఎందరు చేస్తున్నారో తెలుస్తుంది. ఇప్పుడు ఎల్లుండి మహాశివరాత్రి కదా. శివరాత్రి అంటేనే మనలో ఒక వైబ్రేషన్ వస్తుంది. ఆ ఈశ్వరుణ్ణి మనం తలుచుకుంటేనే ఒక వైబ్రేషన్, ఈశ్వర శివ అంటేనే ఒక స్పెషల్ వైబ్రేషన్ కదూ. సో ఈ మహాశివరాత్రి అంటే ఈ యూనివర్స్లో ఏం జరుగుతుంది, స్పెషల్గా ఏం జరుగుతుంది అంటే 144 సంవత్సరాల తరువాత భూమి, సూర్యుడు, చంద్రుడు మరియు జూపిటర్ అన్నీ ఒకే లైన్లో ఉన్నాయి, అలైన్మెంట్లో ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు యూనివర్స్లో ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా ఉంది అంటే యూనివర్స్లో వైబ్రేషన్స్ చాలా తీవ్రంగా ఉంటాయి. యూనివర్స్లో వైబ్రేషన్స్ తీవ్రంగా ఉంది అని ఎలా తెలుస్తుంది? మీరు సముద్రపు అలలు చూసారంటే ఆ అలల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అంటే నీళ్ల మీదే ఫస్ట్ పడుతుంది యూనివర్స్లో వైబ్రేషన్స్. ఇప్పుడు మన శరీరంలో కూడా ఎక్కువ భాగం, ముక్కాలు భాగం, 70% వరకు నీళ్లే కదండి ఉంది. అప్పుడు మనలో ఏ వైబ్రేషన్ ఉంది అదే కదా మన రియల్ లైఫ్లో జరుగుతుంది. మనం గనుక ఎప్పుడు హ్యాపీగా ఉండి వచ్చే ప్రాబ్లమ్స్ని ప్రాబ్లం అనుకోకుండా దాని సొల్యూషన్స్ మీద మనం మన ఫోకస్ పెట్టి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేసుకోవాలి, యూనివర్స్ ఉంది నాతోటి, నాకెందుకు భయం అని మీరు హ్యాపీగా, నెమ్మదిగా, కూల్గా, రిలాక్స్డ్గా ఉన్నట్లయితే మీ వైబ్రేషన్ హైగా ఉంటుంది. అప్పుడు మీరేమనుకుంటే అది ఇలా జరిగిపోతూ ఉంటుంది, మీ అన్ని గోల్స్ మేనిఫెస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడే కాదు, ఇంకా రానున్న 5 నుండి 6 నెలల వరకు ఇలా జరుగుతుంది. కానీ మీరు గనుక ఎప్పుడు కోపంతో, భయంతో, బాధతో, ఇలా నెగటివ్ ఎమోషన్స్ తోటి ఉంటే అప్పుడు ఏమవుతుంది, మీలో ఉన్న ఆ నెగటివిటీనే హైలైట్ అవుతుంది మీ జీవితంలో. అప్పుడు ఇంకా రానున్న 5-6 నెలల వరకు మీకు అన్ని కష్టాలే ఇలా ఉంటుంది. కాబట్టి మనం ఒక పని చేద్దామా? మీరందరూ నాతో పాటు చేస్తారా? నేను కూడా చేస్తున్నాను. ఏం చేయాలి అంటే ఈ రోజు నుంచి గురువారం పొద్దున్నే వరకు మనమందరం ఉపవాసం చేద్దామా?
భయపడ్డారా? ఈ రోజు నుంచి గురువారం వరకు మనం భోంచేయకుండా ఉండాలా అని? కాదండి, మనం ఉపవాసం అంటే ఆహారాన్ని వదులుకోవడం కదా, మనం నెగటివిటీని వదిలే ఉపవాసం చేస్తున్నాము. సో ఈ క్షణం మీరు వీడియో చూస్తున్న క్షణం నుండి గురువారం థర్స్డే మార్నింగ్ వరకు ఏ నెగటివిటీ రాకూడదు మీలో. ఎవరు ఏమన్నా లైట్ తీసుకోండి, నో కోపం, నో బాధ, నో నొప్పులు. శరీరం అన్నాక మనకు కాకుండా ఇంకెవరికి వస్తుందండి నొప్పులు బాధలు? వస్తుంది. అవి మనల్ని ఇంకంత స్ట్రాంగ్ చేయడానికే వస్తుంది నొప్పులు. కాబట్టి వచ్చిన నొప్పులకు మీరు ధన్యవాదాలు చెప్పుకుంటూ, మీ శరీరానికి, మీ మనస్సుకి అన్నిటికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ హ్యాపీగా గడిపేయండి. అప్పుడు చూడండి ఏమవుతుంది, మన వైబ్రేషన్, మన ఫ్రీక్వెన్సీ యూనివర్స్లో ఉన్న ఫ్రీక్వెన్సీతో మర్జ్ అయ్యి మన జీవితం ఎలా మారుతుంది, మీరు ఏమేం కావాలని అనుకుంటున్నారో అది ఎలా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందో దాన్ని మీరు అనుభవించాలి. కాబట్టి ఈ క్షణం నుండి థర్స్డే మార్నింగ్ వరకు అందరం నెగటివిటీని వదిలేసి ఉపవాసం చేద్దాం. పాజిటివిటీతో హ్యాపీగా ఏం కావాలో తింటూ అలా ఉందాం. ఎలా ఉండిది? సూపర్గా ఉంది కదా. సో ఈ రోజు నుంచి మీరేం చేయాలి అంటే, ఎల్లుండి వరకు, శివరాత్రి వరకు మీరు ఎలా కొన్ని నేను చెప్తాను, అవి ఫాలో చేయండి, చాలా బాగుంటుంది. మనకు లెఫ్ట్ సైడ్ వచ్చేసి సబ్కాన్షియస్ మైండ్కి కనెక్ట్ అయి ఉంటుంది. కాబట్టి మనం లెఫ్ట్ సైడ్, మనం ముక్కు లెఫ్ట్ సైడ్ రంధ్రం ఉంటుంది కదా, అక్కడి నుంచి బ్రీతింగ్ చేస్తే చాలా మంచిది. మన సబ్కాన్షియస్ మైండ్కి యూనివర్స్ the vibrations తీసుకుంటాం, ఆ ఫీల్ని. దీన్ని ఎలా చేస్తాం అంటే, ఇలా క్లోజ్ చేసుకొని మీ రైట్ సైడ్ ముక్కు క్లోజ్ చేసుకొని లెఫ్ట్ సైడ్ నుండి మాత్రమే బ్రీతింగ్ చేయడం. కాబట్టి మీరు ఈ రోజు నుంచి మెడిటేషన్ చేసేటప్పుడు ఎల్లుండి వరకు లేదా గురువారం వరకు మీరు ఫస్ట్ కూర్చుని నెమ్మదిగా ఎవరు డిస్టర్బ్ చేయకుండా ఫస్ట్ ఇలా లెఫ్ట్ సైడ్ ముక్కు నుంచి మాత్రమే బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకోండి ప్రశాంతంగా. మైండ్లో మీకు థాట్స్ వస్తున్నాయా, ఆ థాట్స్ని అవాయిడ్ చేయాలంటే my dear Shiva, I'm sorry, please forgive me, thank you, I love you అంటూ చెప్పుకుంటూ చేయండి. అదైన తర్వాత ఒక 10 to 15 minutes చేసిన తర్వాత ఓంకారం చేయండి. ఇప్పుడు చేస్తున్నారు కదా, అదే కంటిన్యూ చేయండి. మీరు ఈరోజే 2 పేపర్స్ తీసుకోండి. ఒక పేపర్ మీద 25 గ్రాటిట్యూడ్స్ రాయండి. గ్రాటిట్యూడ్స్ అంటే ఏంటండి? కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మీ జీవితంలో అతి ముఖ్యమైన మనుషులు ఎవరైనా ఉన్నారు, వాళ్లకు మీకు ధన్యవాదాలు చెప్పాలని ఉంది అంటే వాళ్ళ పేర్లు రాసుకోవచ్చు. తల్లి, తండ్రి, లైఫ్ పార్ట్నర్, పిల్లలు, ఇలా.
ఇంకా వస్తువులు అయితే చెప్పనక్కర్లే, ఎన్ని ఉంటాయి కదా. పంచభూతాలు ఉన్నాయి, మనం వేసుకునే బట్టలు, మనం తినే ఆహారం, మనం యూస్ చేసే ఫోన్, ఇలా ఎన్ని ఉంటాయి, లక్షలు కోట్లు వస్తువులు ఉంటాయి. అందులో జస్ట్ ఒక 25 అంతే. ఇంకొక పేపర్ మీద మీకు మీ లైఫ్లో ఏమేం కావాలి, మీరు సంతోషంగా ఉండాలి అంటే మీ లైఫ్లో అది చిన్నదైనా పర్లేదు పెద్దదైనా పర్లేదు, ఆల్రెడీ దొరికినట్లు ఒక పేపర్ మీద రాసుకోండి. ఈ రెండు పేపర్లను తీసుకెళ్ళి మీ పూజ గదిలో ఈ శివుడి ఫోటో ఉంటుంది, లేదంటే లింగం విగ్రహం ఉండనే ఉంటుంది కదండి, దాని కింద పెట్టేసేయండి. దాని కింద పెట్టేస్తే మనం మన ధన్యవాదాలను, మన గోల్స్ను మనం ఈ శివుడికి ఇస్తున్నాం. సో అక్కడ పెట్టేసి మీరు అక్కడే కూర్చుని కూడా ఓంకారం చేయొచ్చు రోజు, ఈరోజు, రేపు, ఎల్లుండి, గురువారం చేయొచ్చు. అలా లేదు అంటే మీరు వేరే ఎక్కడైనా కూడా చేయొచ్చు, ఓం చాంటింగ్ చేయొచ్చు. ఇంకా వేరే టైంలో మీరు ఖాళీ టైంలో ఎంత సాధ్యమైతే అంత ఎక్కువగా ఓం నమ శివాయ చాంటింగ్ చేయండి. అలా లేదు అంటే my dear Shiva, I'm sorry, please forgive me, thank you, I love you అని చాంట్ చేసుకోండి. లేదా ఓం అనే చాంట్ చేసుకోండి. ఎలా చేసినా శివుడికే వెళ్తుంది కాబట్టి దీన్ని చేసుకోండి. ఇక విజువలైజేషన్ చేసుకోండి. ఈరోజు, రేపు, ఎల్లుండి మీరు పూజ గదిలో మీ ఆ శివుడి ముందర కూర్చుని కళ్ళు మూసుకొని just breathe in breathe out చేసుకుంటూ ఉన్నారు. మీ లోపలి కళ్ళ నుండి ఏదో వెలుగు కనపడింది. ఏంటది అని చూస్తే మీ కళ్ళ ముందు శివుడున్నాడు. అలా మీరు ఇమాజిన్ చేసుకోండి, విజువలైజ్ చేసుకోండి. శివుడు ప్రత్యక్షం కాగానే నీకేం కావాలో కోరుకో అని అడుగుతున్నాడు. మీరు మీకేం కావాలో అంతా చెప్తున్నారు. శివుడు తథాస్తు అంటున్నారు. దాన్ని విజువలైజ్ చేసుకోండి, ఎంత అద్భుతమైన వైబ్రేషన్ ఉంటుంది. తర్వాత ఎల్లుండి మీరు ఆ శివుడి విగ్రహం ఉంటుంది కదా, విగ్రహానికి లేదా మీ విగ్రహం లేదు అంటే ఫోటో ఉంటుంది, ఆ ఫోటో ముందర ఒక తమలపాకు పెట్టేసి దాని మీదనైనా విభూతితో అర్చన చేస్తూ 108 సార్లు అష్టోత్తరమైనా చదువుతూ అయినా చేయండి. లేదంటే మీరు just my dear Shiva, I'm sorry, please forgive me, thank you, I love you దీన్ని కూడా 108 సార్లు చెప్పుకుంటూ మీరు ఆ విభూతి అర్చన చేయండి. ఇంతే చాలండి, మీకేం కావాలో దొరుకుతుంది. దీని ఎఫెక్ట్ మనం ఇప్పుడు నెగటివిటీని వదిలేసి ఉపవాసం చేస్తున్నాం గనుక ఈ పాజిటివిటీని మనం తీసుకుని ఇప్పటి నుండి రానున్న 5-6 నెలల వరకు మనం ఆ ఎఫెక్ట్ మన జీవితం మీద పడుతుంది. అంటే అంత పాజిటివిటీనే అట్రాక్ట్ చేస్తాం మనం. సో చేస్తారు కదా నాతో పాటు మీరందరూ ఈ ఉపవాసాన్ని మీరు చేస్తారని భావిస్తున్నాను. ఎవరెవరు నాతో కలిపి ఈ ఉపవాసాన్ని చేస్తారో కామెంట్ చేయండి, చూద్దాం. నేను ప్రామిస్ చేస్తున్నాను, నేను నెగటివిటీని వదిలేసి ఉపవాసం చేస్తాను అని చెప్పి కామెంట్ చేయండి, చూద్దాం.
సో ఈ ఒక మేనిఫెస్టేషన్ని చేసుకుని Shiva అనుగ్రహంతో మీ జీవితంలో మంచి ఆరోగ్యం, ఆనందం, సకల సౌభాగ్యం, అష్టైశ్వర్యం అన్నీ మీకు దక్కాలని నేను మనస్ఫూర్తిగా ఆ Shiva కోరుకుంటూ ఇక్కడితో నా మాటలను ఆపేస్తున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. అంతవరకు thank you so much. Bye.